నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్లోని లూలు మాల్కి అయితే రావడం జరిగింది. లూలు మాల్ లోపల ఏమేమి ఉంటాయో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముఖ్యంగా ఫుడ్కు సంబంధించి లూలు హైపర్ మార్కెట్లో ఏముంటాయో చూపిస్తాను. హోటల్స్, అలాగే గేమ్స్, అలాగే రకరకాలుగా అయితే ఉన్నాయి. డెకరేషను, అలాగే ముందుగా లూలు మాల్లో మనం చూసుకుంటే లోపలికి వెళ్ళేటప్పుడు మేలు ఫీమేల్ అని చెప్పేసి సపరేట్ సపరేట్ కూడా పెట్టడం జరిగిందనమాట. చూడండి, డెకరేషన్ అయితే నిజంగా సూపర్గా అంటే సూపర్గా చేశారనమాట. ఎవరైనా హైదరాబాద్లో లూలు మాల్కు వచ్చి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే కలర్ఫుల్గా ఉందన్నమాట. అలాగే ఇక్కడ లూలు మాల్లో హైపర్ మార్కెట్లో వస్తువులు కూడా తక్కువకు దొరుకుతాయని చెప్పి చాలామంది చెప్పారు. మీరు ఎప్పుడైనా షాపింగ్ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా లోపలికి వచ్చేస్తే చూడండి, అన్ని ఫుడ్ ఐటమ్స్ రకరకాలన్నమాట. వీటి పేర్లు కూడా మీకు చూడండి, మొత్తం క్లారిటీగా చూపిస్తూ ఉన్నాను. చీజ్ అని చెప్పేసి ఏదో రకరకాల మసాలాలు, మీగడ, ఎన్నెన్నో రకరకాల పచ్చళ్ళు, మామిడికాయలు, ఫ్రెష్ గార్లిక్ పేస్టు, ఇలా రకరకాలుగా చూడండి. పన్నీర్ టిక్కా, అలాగే రకరకాలుగా అయితే ఆహారం అయితే ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా ఇవి తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మామిడికాయలు అయితే ఉప్పు కారంలో అయితే ఊరేసినారన్నమాట. అలాగే ఇక్కడ హమ్మూస్ అని చెప్పేసి ఫ్రూట్ సలాడు, వెజిటేబుల్ సలాడు రకరకాలుగా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసేసరికి ఇవన్నీ ఉన్నాయి. ఎన్ని అంటే అన్ని వస్తువులు ఉన్నాయి. చపాతీలు కానీ, పరోటా ప్యాకెట్లు కానీ రకరకాలుగా ఉన్నాయి. అసలు ఏ తిండి ఏదో ఇంతవరకు అయితే నేనైతే చూడలేదన్నమాట. వాటి పేర్లు కూడా చూడండి, విచిత్రంగా ఉన్నాయన్నమాట. అవేంటో మీకు తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. బాక్సులలో కూడా చూడండి రకరకాల వస్తువులు, ఏందో వీటి పేర్లు కూడా చూడండి, ఏందో రకరకాలుగా ఉన్నాయి. ఇవి వచ్చేసి చపాతీ, పరోటా, ఇవన్నీ అవే అన్నమాట. ఏదైనా ఫ్రెష్గా తినడం మంచిదన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టి తినేదానికంటే. కానీ మేమైతే మామిడికాయ ముక్కలు ఉన్నాయి చూడండి, అవైతే తీసుకున్నాం అన్నమాట. పుల్లగా, కారంగా, ఉప్పగా అయితే బాగున్నాయన్నమాట. ఎవరైనా నోరు చేదుగా ఉందంటారు కదా, అటువంటి వాళ్ళు తింటే మంచిదన్నమాట. ముఖ్యంగా ఎవరైనా గర్భవతులు కానీ ఎవరైనా ఉంటే కానీ. మీరు ఎప్పుడైనా లులు మాల్లో షాపింగ్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye bye.